Hello viewers, welcome to my channel. Arjun అంటే Ashish దేవుడు దయాలపై అస్సలు నమ్మకం ఉండదు. ఎక్కడైనా దయాలున్నాయని తెలిస్తే చాలు అక్కడికి వెళ్ళి అవి లేవని సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తుంటాడు. ఆ వీడియోలన్నింటినీ తన యూట్యూబ్ ఛానల్లో పెట్టి డబ్బులు సంపాదిస్తుంటాడు. ఈ విషయంలో అతనికి తన సోదరుడు ప్రతాప్ అంటే Ravi Krishna కూడా సహాయపడుతుంటాడు. ఈ క్రమంలో ఓసారి అర్జున్కు ప్రతాప్ ప్రియురాలు ప్రియ అంటే Vaishnavi Chaitanya ద్వారా దివ్యవతి అనే దయ్యం గురించి తెలుస్తుంది. తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న ఒక ఊర్లోని పాడుబడ్డ అపార్ట్మెంట్లో ఆ దయ్యం తిరుగుతోందని, ఆమె గురించి తెలుసుకోవాలని ప్రయత్నించిన చాలా మందిని హతమార్చిందని తెలుసుకుంటాడు. ఆ కథ విన్నాక అర్జున్ ఎలాగైనా ఆ దయ్యాన్ని తన ప్రేమలో పడేయాలని నిర్ణయించుకొని అక్కడికి వెళ్తాడు. మరి ఆ తర్వాత అతను ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కొన్నాడు, దివ్యవతి కథ ఏంటి, ఆమెకు గతంలో కనిపించకుండా పోయిన పల్లవి, నూర్, చరిష్మాలకున్న సంబంధం ఏంటి, అసలు దివ్యవతి కథను అర్జున్ దగ్గరికి ప్రియ ఎందుకు చేర్చింది అన్నది తెలియాలంటే ఈ సినిమాను చూడాల్సిందే. ఇదొక విభిన్నమైన పాయింట్తో తెరకెక్కిన రొమాంటిక్ హారర్ థ్రిల్లర్. ఓ యువకుడు దయ్యాన్ని ప్రేమలో దింపాలని ప్రయత్నిస్తే ఎలాంటి పరిణామాలు ఎదురయ్యాయన్నది క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. పేపర్పై వినూత్నంగా అనిపించే ఈ కథను తెరపై అంతే కొత్తగా చూపించడం తేలికేం కాదు. దెయ్యాన్ని మనిషి ప్రేమించడం అన్నది కన్విన్సింగ్గా చెప్పడం ఓ సవాల్ అయితే ఆ ప్రేమ కథను కొత్తగా చూపించడం అన్నది ఇంకో సవాల్. దానికి తోడు ఈ కథ కొంతమేర ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ కోణంలో సాగుతుంది. ఇలా రెండు జానర్లను మిళితం చేసి ఎలాంటి గందరగోళం లేకుండా ఓ కథను అనుకున్నది అనుకున్నట్లుగా చెప్పగలగడం కత్తి మీద సామే. ఈ విషయంలో కొత్త దర్శకుడు Arun Bhimavarapu అనుభవం సరిపోలే సరిపోలేదనిపిస్తుంది. తాను రాసుకున్న కథలో కొత్తదనమున్నా దాన్ని లాజికల్గా ప్రేక్షకులు కన్విన్స్ అయ్యేలా చెప్పడంలో తడబడ్డాడు. దీనికి తోడు సినిమాలో ట్విస్టులా సెట్ చేసి పెట్టుకున్న అమ్మాయిల మిస్సింగ్ పాయింట్ కథను ప్రేక్షకుల్ని పూర్తిగా గందరగోళానికి గురిచేస్తుంది. ఇక అర్జున్ చిన్నతనంలో తన ఊళ్ళో జరిగిన ఒక అసాధారణమైన మిస్టరీని చూపిస్తూ కథను ఆరంభించిన తీరు ఆసక్తి రేకెత్తుంది. ఆ తర్వాత దయ్యాలు లేవని నిరూపించడంలో అర్జున్ శక్తి సామర్థ్యాల్ని పరిచయం చేస్తూ ఓ హారర్ ఎపిసోడ్ తెరపైకి వస్తుంది. కానీ అదంత థ్రిల్లింగ్గా అనిపించదు. అర్జున్ ప్రపంచం, ప్రతాప్తో కలిసి చేసే ప్రయాణం, ప్రియా పరిచయ సన్నివేశాలు అన్నీ సాదాసీదాగా అనిపిస్తాయి. ఇక ప్రియా దివ్యవతి కథను అర్జున్కు పరిచయం చేసి పరిచయం చేసినప్పటి నుంచే అసలు కథ మొదలవుతుంది. ఆ దయ్యాన్ని ప్రేమిస్తానంటూ అర్జున్ ఆమె అపార్ట్మెంట్కు వెళ్లడం, ఆరంభంలో అక్కడ తనకు ఎదురయ్యే అనుభవాలు, అక్కడి ప్రపంచం అన్ని థ్రిల్లింగ్గా అనిపిస్తాయి. దీనికి తగ్గట్లుగానే ద్వితీయార్థంపై అంచనాలు పెంచేలా విరామ సన్నివేశాల్ని తీర్చిదిద్దుకున్న తీరు బాగుంది. ఇక దివ్యవతి దెయ్యం కాదు, బతికే ఉందని నిరూపించడం కోసం అర్జున్ చేసే అన్వేషణతో ద్వితీయార్థం ఆసక్తికరంగా మొదలవుతుంది. ఈ క్రమంలోనే కనిపించకుండా పోయిన ముగ్గురు అమ్మాయిల ఎపిసోడ్ తెరపైకి వస్తుంది. ఆరంభంలో ఈ ముగ్గురికి దివ్యవతికి ఉన్న లింకేట్ అన్నది ప్రేక్షకుల్లోనూ ఆసక్తి రేకెత్తించిన ఆ తర్వాత దాని చుట్టూ నడిపిన డ్రామా బాగా గందరగోళానికి గురిచేసింది. ఇక ప్రియ పాత్రలో ట్విస్ట్ ఊహలకు అందేదే అయినా అర్జున్ పాత్ర వెనుకున్న చిన్న మిస్టరీ కాస్త సర్ప్రైజ్ కు గురిచేస్తుంది. రెండో భాగానికి లీడిస్తూ క్లైమాక్స్ లో సెట్ చేసిన ట్విస్ట్ థ్రిల్లింగ్ గానే ఉంది. ఇక అర్జున్ పాత్రలో Ashish ఆద్యంతం సీరియస్ గా ఒకే మూడ్లో కనిపించారు. నటనా పరంగా అతనికి సవాల్ విసిరే అంశాలు దీంట్లో అంతగా ఏమీ లేవు. తన పాత్రకున్న సంభాషణలు కూడా చాలా తక్కువే. ప్రియా పాత్రలో వైష్ణవి తెరపై అందంగా కనిపించింది. ప్రథమార్థంలో ఆమె పాత్రకు అంత ప్రాధాన్యత లేకున్నా ద్వితీయార్థంలో కథ ఎక్కువగా తన చుట్టూనే తిరుగుతుంది.
ఇక కొన్ని సీన్స్ లో ఆమె పాత్రను తీర్చిదిద్దిన తీరు చూసినప్పుడు బేబీ ఛాయలు కనిపిస్తాయి. ప్రతాప్గా Ravi Krishna పాత్ర పరిధి మేరకు ఉంటుంది. ఇక దర్శకుడు అరుణ్ రాసుకున్న కథలో కొత్తదనం ఉన్నా దాన్ని అంతే ఆసక్తికరంగా తెరపైకి తీసుకురాలేకపోయాడు. ఫస్ట్ హాఫ్ లో కొంతవరకు కథ అక్కడక్కడే తిరిగిన అనుభూతి కలుగుతుంది. సెకండ్ హాఫ్ లో బాగా కంగాలిగా తయారైంది. ఇక MM Keeravani నేపథ్య సంగీతం సినిమాకి ఆకర్షణ. పాటలు మరీ గుర్తుంచుకునేలా లేవు. ఈ కథకు తగ్గట్లుగా P C Sriram dark toned cinematography చక్కగా కుదిరింది. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.